Welcome to First Guru TV. Rakhi Purnima యొక్క ప్రత్యేకత ఏంటి, దానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే 2025లో వచ్చినటువంటి ఈ రాఖీ పండుగ కూడా ఒక విశిష్టత ఉంది అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. రాఖీ పౌర్ణమి ఇది సోదర సోదరీమణుల మధ్య ఉన్నటువంటి అనుబంధానికి, వాళ్ళ ప్రేమకు ఒక ప్రతీకగా చెప్పుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హిందూ పండుగగా దీనిని రక్షాబంధన్ లేదా రాఖీ పండుగ అని కూడా అంటూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఈ పండుగను కూడా మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పండుగను పురస్కరించుకుని తమ సోదరులు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కూడా ఎక్కడ ఉన్నా తోబుట్టువులు అక్కడికి వెళ్ళి చేరుకొని రాఖీలు కట్టడం ఒక సాంప్రదాయంగా వచ్చింది. అంతేకాకుండా ఈ రక్షాబంధన ఏదైతే ఉందో అన్నా చెల్లెలు, అక్కా తమ్ముళ్ళు వీళ్ళ అనుబంధానికి ఒక ప్రతీకగా కూడా చెప్పడం జరిగింది. ఈ పండుగ రోజున సోదరి సోదరి మధ్య ఏదైతే సోదరుల మణికట్టుకు రాఖీ అని పిలిచి ఒక పవిత్రమైనటువంటి దారాన్ని కట్టి వారు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కూడా కోరుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సోదరులు తమ సోదరిని జీవితాంతం రక్షిస్తామని, అండగా ఉంటామని కూడా హామీ ఇస్తూ ఉంటారు. అయితే గతంలో రాఖీ పండుగ రాగానే చేతి నిండా ఒక రకమైనటువంటి రాఖీలు అనేవి కూడా కనిపిస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు రాఖీ పండుగ ప్రాముఖ్యత తెలిసి అనేకమైనటువంటి పురాణ కథలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మహాభారతంలో కృష్ణుడికి గాయమైనప్పుడు ఆ సమయంలో ద్రౌపది తన చీర కొంగును చింపి గాయానికి కడుతుంది. అప్పుడు కృష్ణుడు ఆమెను ఎల్లప్పుడూ నేను నిన్ను రక్షిస్తానని కూడా వాగ్దానం చేస్తాడు. ఇది మన పురాణాల నుండి కూడా మనకు తెలుస్తున్నటువంటి విషయం. అలాగే యమునా నది తన సోదరుడైనటువంటి యముడికి రాఖీ కట్టి దీర్ఘాయువుగా కోరుకుంటుంది, అంటే దీర్ఘాయుషుతో ఉండాలని కూడా కోరుకుంటుంది. అందుకు ప్రతీక కూడా యముడు ఆమెను రక్షిస్తానని హామీ ఇచ్చేస్తాడు. ఇది మరో కథనంగా మనం చెప్పడం జరిగింది. దీంతో పాటుగా రాక్షసులతో జరిగినటువంటి యుద్ధంలో ఇంద్రుడు ఓడిపోయిన సమయంలో అతని భార్య ఇంద్రాణి రక్షదారాన్ని ఇక్కడ కట్టిందని, దీంతో ఇంద్రుడు యుద్ధంలో విజయం సాధించాడని కూడా మరొక కథనం కూడా ఉంది. ఇలా ఈ రోజున జంధ్యం ధరించేవారు పాత జంధ్యాలను కూడా వదిలేసి కొత్త జంధ్యాన్ని కూడా ధరిస్తూ ఉంటారు. అందుకు దీనికి జంధ్యాల పూర్ణమి అని కూడా, అంటే జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పండుగ కేవలం కుటుంబ బంధాలకే కాకుండా సామాజిక ఐక్యతను కూడా పెంచడానికి ఈ పండుగను కూడా జరుపుకుంటూ ఉంటారు. ఒక మతానికి చెందినటువంటి పండుగ అయినప్పటికి కూడా ఈ రాఖీ ప్రస్తుతం దేశవ్యాప్తంగా మతాల ప్రజలకు, అన్ని మతాల ప్రజలకు కూడా వారి మధ్య ప్రేమకు కూడా ఒక సంకేతంగా, ప్రతీకగా కూడా ఈ పండుగను అయితే జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు కూడా మీ సోదరి అంటే సోదర సోదరులు అంటే అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు అంటే అక్క చెల్లెలు అన్నదమ్ములకి ఈ రాఖీ కట్టి మీరు మీ కుటుంబం అందరం కూడా సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటుంది మన First Guru TV ఛానల్ తరఫున. తప్పనిసరిగా ఎవరెవరు రాఖీ కట్టుతున్నారు వారు తప్పనిసరిగా కామెంట్ రూపంలో మీరు రాఖీ కట్టిన వారు ఎవరైతే ఉంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.